హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఈ ఆరు కాయలండి. ఆరు కాయలు అంటే బాగా పెద్ద సైజు కాయలు, ఆరు మామిడికాయలు, చెట్టు కాయలు. ఇది ఏం చేశానంటే మొత్తం అన్నీ చెక్కేసి ఆరు కాయలు కూడా ఎండలో పోసేసాను. సెమీ ఎండే ఉంది, పెద్ద ఎండ కాదు. అందుకని సాయంత్రం వరకు ఎండబెట్టి నాలుగు గంటలకి కొన్నేమో అల్లం ముక్కలు ఎండబెట్టాను, కొన్ని ఎల్లుల్లిపాయలు ఎండబెట్టాను. అవి ఏం చేసాను, ఎల్లుల్లిపాయ, అల్లం, బెల్లం అన్నీ వేసేమో, ఎల్లుల్లిపాయలు, బెల్లం, అల్లం, అలాగే మామిడికాయ తురుము వేసి మిక్సీ పట్టి తాలింపు వేసుకున్నాం. ఇది చాలా బాగుంటుంది ఇంగు తాలింపు. ఇది మాగాయ ముక్కలు ఎండబెట్టేసిన మాగాయ ముక్కలండి, పచ్చియే, అంటే ఉప్పు వేయకుండా ఎండబెట్టేసి సాయంకాలం ఉప్పు పసుపు వేసేసి మిక్సీ పట్టేసి కారం, ఆవుపిండి, మెంతిపిండి కలిపేసి ఇది ఇంగు వేసేసి తాలింపు పెట్టేసుకున్నాం. ఈ పచ్చడి పేస్ట్ లాగా బాగుంటుంది, పుల్లగాను, అది అలాగే ఉంటుంది, అది పులుపు.